ఆనం రామనారాయణ రెడ్డిని ఆత్మకూరు టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించడంతో చేజర్ల మండలం మడపల్లి యువసేన నాయకులు ఆనం రామనారాయణ రెడ్డి నెల్లూరులో కలిసి పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా హరీష్ చౌదరి మీడియాతో మాట్లాడారు.
ఆనం రామనారాయణ రెడ్డిని ఆత్మకూరు టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించడంతో చేజర్ల మండలం మడపల్లి యువసేన నాయకులు ఆనం రామనారాయణ రెడ్డిని నెల్లూరులో కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా హరీష్ చౌదరి మాట్లాడుతూ ఆనం రామనారాయణ రెడ్డి గెలిపే లక్ష్యంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. జనసేన నాయకుడు సురేందర్ రెడ్డి మాట్లాడుతూ ఆత్మకూరు అభివృద్ధి ఆనంతోనే సాధ్యమని తెలిపారు. ఆనం రామనారాయణ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని తెలిపారు. ఈ సందర్భంగా పలువురు వైసీపీ నుంచి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పొదలకూరు అశోక్, పూనూరు ప్రశాంత్, ఈకా సూర్యారెడ్డి, టీడీపీ నాయకులు గడ్డం పెంచల్ రెడ్డి, బుల్లపూటి హరీష్ చౌదరి, కిరణ్ కుమార్ రెడ్డి, పెద్దిరెడ్డి, ఈగా ప్రవీణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈవినింగ్ నుంచి మన కార్యక్రమం. సో టైం టేబుల్ ప్రకారం చేసుకుంటాం సార్ అంతా.
Night 2 o'clock, 3 o'clock వరకు
సో 2 months ఇక్కడే ఉంటారు మీరు వర్క్ ఫ్రమ్ హోమ్లో.
అవును సార్.
యా, ఎలక్షన్ విజయోత్సవ ర్యాలీలో ఆరుగేయడం.
ఎలక్షన్ అయిపోయి మిమ్మల్ని ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసుకున్న తర్వాతే మా ఊర్లో విజయోత్సవ ర్యాలీ చేసుకుని వెళ్తాం సార్ మేము.
Okay, very good, all the best.
అంత గట్టిగా ఉన్నాం సార్ మేమైతే.
ఇంకేమైనా ఇష్యూస్ చెప్పారా మన వాళ్ళు గ్రామంలో మీరు వెరిఫై చేసేటప్పుడు?
గ్రామంలో అయితే.
చెప్తారు సార్.